ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారి జీవితంలో మరో రెండు రోజుల్లో జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి యొక్క గృహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే అంశాలు కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, రాజయోగం ఐదు, అవమానం ఏడు. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఒకటో పాదానికి చెందిన వారు ఈ మేషరాశి పరిధిలోకి వస్తారు. రాశి చక్రంలో మేషరాశి వారికి ఎంతో ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఎక్కువగా వీరి యొక్క ప్రభావం అనేది ఎక్కువగానే ఉంటుంది. ఈ మేషరాశి వారు ఎప్పుడూ కూడా కారణం ఏమిటి అంటే ముఖ్యంగా ప్రవర్తన విషయంలో ఈ రాశి వ్యక్తులు అనేక లక్షణాలను కలిగి ఉంటారు. సమస్యలను సొంతంగా పరిష్కరించుకోవడంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ మేషరాశి వారు అంతేకాకుండా స్వభావరీత్యా కూడా వీళ్ళు చాలా ధైర్యవంతులుగా ఉంటారు. అత్యంత ధైర్యవంతుల రాశుల్లో ఎవరు అంటే కనుక ఈ మేషరాశి అనే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి వీరి మీద బాగా నమ్మకం అనేది ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కూడా వీరు ఎవరి మీద ఆధారపడరని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు సొంతంగా ఏదైనా చేయగలుగుతారు. ఈ రాశివారు వీరికి వీరిగానే సొంతంగా పైకి వస్తారు. అంటే వాళ్ళ సొంత కాళ్ళ మీద మాత్రమే వాళ్ళు నిలబడతారు. ఎవరి మీద కూడా ఆధారం లేకుండా వీళ్ళ లీఫ్ లైఫ్ అనేది లీడ్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు. అయితే వీరు ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటూ ఉంటారు. ఏ సమయంలో ఏ మాట మాట్లాడకూడదో అదే మాట్లాడేస్తుంటారు. ఈ విషయం గురించే ప్రస్తావిస్తారు. అలా చేసి వీరు అనవసరమైన ఇబ్బందులను కొని తెచ్చుకోవడంలో పాటుగా వీరి చుట్టూ ఉన్న వారికి కూడా అనవసరమైన ఇబ్బందులను తీసుకొస్తూ ఉంటారు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉండడం వల్ల క్రమశిక్షణకు ఎక్కువగా వీరు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆరోగ్యాన్ని, సమపాలనను ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అలాగే ఈ మేషరాశి వారు వారి యొక్క జీవితంలో అప్ అండ్ డౌన్స్ అనేవి రెండూ కూడా సమానంగానే ఉన్నాయని చెప్పుకోవాలి.
వీరి వీరి జీవితాన్ని చాలా ఎత్తుగా చూస్తూ ఉంటారు. అయితే ఉన్నతమైన స్థితిలోనే చూస్తారు. అలాగే ఏమీ లేనటువంటి స్థితిని కూడా వీరు చూస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా వాటిని వెంటనే రిలీఫ్ అనేది పొందుతారు. ఎందుకంటే ఆ ఇబ్బందులను అధిగమించడానికి కావలసినంత సామర్థ్యం ఈ మేషరాశి వారికి ఎక్కువగానే ఉందని చెప్పుకోవాలి. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకోవడానికి మార్గం కూడా దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్న వారికి ఈ సమయంలో పరిష్కారం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఈ యొక్క మేషరాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది గోచరిస్తుంది. ఈ రాశి వారికి మానవత్వంపై, మంచితనంపై ఎనలేని అభిమానం కూడా ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తులను కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు ఈ మేషరాశి వారు. ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించింది అంటే చాలు, వీళ్ళు కష్టాలు ఉబిలో ఉన్నా కూడా ఎదుటి వారిని ఆదుకోవాలని అనుకుంటారు. అందుకోసం వాళ్ళ బాధ్యతను కూడా వీరి భుజాల మీద వేసుకొని సాయం అనేది చేస్తూ ఉంటారు. అయితే దీన్ని అదునుగా చేసుకొని కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ మేషరాశి వారిని చాలా తేలిగ్గా మోసం చేస్తారు. అందరూ వీరు మాటలకు లోబడి ఉండాలి అని అనుకుంటారు. ఈ రాశి వ్యక్తులు అందరికన్నా తెలివైన వారు అని గట్టి నమ్మకంతో కూడా ఉంటారు. ఎవరి మాట కూడా వినరు. ఈ రాశి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మరింత పురోగతి సాధించాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సామర్థ్యులుగా పేరు అనేది తెచ్చుకుంటారన్నమాట. ఇక ఈ మేషరాశి జాతకులు వారు నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు. వీరు అనుకున్నదే చేయడానికి ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు వారి యొక్క అంచనాలను నూటికి తొంభై శాతం నిజమవుతాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే వారి మీద వారికి అంత నమ్మకం అనేది ఉంటుందన్నమాట. లౌక్యం కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు, ఎవరినైనా ఇట్టే కలిపేసుకుంటూ ఉంటారు. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయాన్ని ఈ రాశి వారికి బాగా తెలుసు. అంతేకాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ రాశి వారికి బాగా తెలుసు. డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఇలాంటి విషయాలు ఈ రాశి వారి దృష్టిలో పెద్దగా విలువైనవి కావు. కానీ ఆకాంక్ష అన్న, కీర్తిదాహం అన్న వీరికి చాలా ఇష్టం. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా మహర్దశ యోగం బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. మనం చూసుకుంటాం, ఆదాయం రెండు ఉంది, ఖర్చు పద్నాలుగు ఉంది కదా అని భయపడిపోతూ ఉంటాం. కానీ రాబోయే రోజుల్లో, మరో రాబోయే రెండు రోజుల్లో వీరికి సరైన సమయం అనేది కనిపిస్తుంది. అవును, మరో రెండు రోజుల్లో ఈ మేషరాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది మార్పు అనేది చెందబోతుందని చెప్పుకోవాలి.
అలాగే ఈ మేషరాశి వారికి మరో రెండు రోజుల్లో ఎంతో గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారు. మీ జీవిత భాగస్వామి వలన జాక్పాట్ అనేది తగలబోతుంది. అయితే ఇదంతా జరగడానికి మూల కారణం మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం అనే చెప్పుకోవాలి. నిజం, ఆ అదృష్టమే మీకు బాగా కలిసి వస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. వెతకబోయిన తీగ కాలికి తగ్గినట్టు మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్లే పోతుంది. అంతేకాకుండా కొంత ఆశ్చర్యానికి కూడా అది మీకు కలిగిస్తుంది. లేకపోతే జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఆస్తి కలిసి రావడానికి అవకాశం కూడా ఎక్కువగానే ఉంది. అలాగే వీరి కళ అనేది ఖచ్చితంగా ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే నిరుద్యోగ సమస్యలు వదిలిపోతుంది. వీరికి ఉద్యోగంలో స్థిరత్వం అనేది లభిస్తుంది. వృత్తి వ్యాపారం కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ అనేది పెరుగుతుంది. తల్లిదండ్రుల నుండి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం అనేది జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుండి కూడా బయటపడడానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి కొద్దిపాటి ప్రయత్నంలోనే పెళ్లి సంబంధాలు ఓకే అవుతాయి. విదేశీ సంబంధాలకు ఎవరైతే ఈ మేషరాశి వారు ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి ఈ సమయం బాగా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేషరాశి వారికి ఇకపోతే ఈ రాశి వారికి ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడు చూడంత డబ్బును అనేది చూస్తారు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. లేదంటే కష్టాలు ఊబిలో పడిపోతారు. డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెట్టుకోకండి. ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బుకి ఏ లోటు రాకుండా చూస్తుంది. అలాగే వివిధ రకాలైనటువంటి సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి మీకు ఆ లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అలాగే మీ జీవిత భాగస్వామి తరపు నుంచి డబ్బులు వచ్చినా రాకపోయినా మాత్రం మీ జీవిత భాగస్వామి తరపు నుంచి మీరు కంటి కన్నీరు మాత్రం ఎప్పుడూ పెట్టించకండి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇంటి ఆడపిల్ల అంటే చాలా ఇష్టం. ఎప్పుడైతే ఇంటి ఆడపిల్ల కంటి కన్నీరు పెట్టిందో ఆ లక్ష్మీదేవి అనేది ఆ ఇంట్లో ఉండదు అన్నమాట. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక మేషరాశి వారి జాతకరీత్యా ఉన్నటువంటి అడ్డంకులను తొలగించుకోవడానికి ఈ రాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాన్ని పాటిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక ఈ మేషరాశి వారికి అదృష్ట సంఖ్యలు మూడు, ఆరు, తొమ్మిది, వీరికి ఆదివారం, సోమవారం, శనివారం బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీరు తలపెట్టే మంచి పనులు ఈ రోజుల్లో చేస్తే మీకు ఎలాంటి ఆటంకములు అనేది ఉండదు. తద్వారా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవడం మంచిది. దీనివల్ల మీరు జీవితంలో ముందుకు వెళుతూ ఉంటారు. అలాగే ఆ పనులు తలపెట్టకపోతే చాలా మంచిది. ఈ రాశి వ్యక్తులకు రవి, కుజ, రాహు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. శివార్చన, ఆంజనేయ అర్చన మీకు బాగా మేలు చేస్తాయి. మీకు కుదిరితే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. లేదా మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి వెళ్ళినా కూడా మంచిగా జరుగుతుంది. లేదా మీకు కుదిరిన ఒక్క రోజైనా మీ ఇష్టదైవాన్ని తలుచుకొని ఆ పని ప్రారంభించండి. మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. అలాగే ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. మీరు ఎవరి నుంచి కూడా ఉచితంగా ఏ వస్తువును తీసుకోవద్దు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకుని దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు, ఆ పని అయ్యిద్దా లేదా అనేది. కానీ మీరు ఖచ్చితంగా ఆ దేవుడి మీద నమ్మకం పెట్టుకొని ఆ పని స్టార్ట్ చేయండి. మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని ఆ పని స్టార్ట్ చేయండి. ఈ విధంగా మీరు ఈ పని స్టార్ట్ చేయడం వల్ల ఆ పని అనేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇలా చేస్తే కనుక మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి అనేక రంగాల్లో మీరు మంచి ఉన్నత ఫలితాలను సాధిస్తారు. మీకున్నటువంటి సకల దోషాలు తొలగిపోయి మీకున్న అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. చూశారు కదండి, మేషరాశి వారికి మరో రెండు రోజుల్లో జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, మీకు ఎలా కలిసి వస్తున్నాయి, అలాగే వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, అలాగే ఈ మేషరాశి వారికి ఎలాంటి పరిహారం పాటిస్తే వీరికి సకల శుభాలు కలుగుతాయి, ఇలా ఎన్నో విషయాలు ఈరోజు మనం ఈ వీడియో ద్వారా డీటెయిల్గా తెలుసుకున్నాం తెలుసుకున్నారు అని అనుకుంటున్నాను. ఈ మేషరాశి వారు ఈ వీడియో నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.